Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము తామర పువ్వుల ముగ్గు నేర్చుకుందామండి. 11 చుక్కలు 3 వరుసలు పెట్టాలండి. 3 చుక్కలు వచ్చేంత వరకు పెట్టాలి. ఇది వచ్చేసి అక్కడొక చుక్క ఇక్కడొక చుక్క విడిచిపెట్టుకుంటూ 3 చుక్కలు వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి. రేపు వరలక్ష్మి వ్రతం కదండి, ఈ తామర పువ్వుల ముగ్గు వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది ఇంటి ముందు. ప్లీజ్ మోక్ష శృతి ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా కొత్త కొత్త ముగ్గులు అనేటివి నేర్చుకుందాం. Thank you for watching. చూస్తూ ఉండండి ముగ్గుల డిజైన్.